వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisaలో 37వ శ్లోకం మనందరం కూడా చెప్పుకుందాము. జై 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 hanuman గోసాయి, కృపా కరో గురుదేవ కి నాయి. జై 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 అంటే విక్టరీ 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 అంటే 3 సార్లు జై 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 అంటే ఎలాగంటే అండి, ఈ లోకం అంతా కూడా మూడులోనే తిరుగుతూ ఉంటుంది, మన ఆలోచన కూడా మూడులోనే తిరుగుతూ ఉంటుంది అనమాట. ఏంటంటే పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. కాబట్టి ఇవన్నీ కూడా విజయాలే. జై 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 hanuman గోసాయి కృపాకరో గురుదేవ కినాయి. ఆయన ఎప్పుడు కూడా ఆయన కృప మన మీద ఉంటే సకల కార్యాలందు కూడా మనం జయం, విజయం, మంగళకరం మనం పొందుతూనే ఉంటాం అన్నమాట. కాబట్టి మనందరికీ కూడా ఎల్ల వెలలా కూడా ఆయన యొక్క సంపూర్ణమైనటువంటి కృప అనుగ్రహం ఉండాలని మరొక్కసారి మరొక్క రోజు మరొక్క శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.